idtv మన ఉనికి మన వాణి.
రైతు పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. దీన్ని Congress ప్రభుత్వం రైతు భరోసాగా పేరు మార్చి అమలు చేస్తున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి సంవత్సరానికి 10,000 ఇస్తుండగా Congress ప్రభుత్వం మరో 2,000 పెంచి ఏటా ఎకరానికి 12,000 చొప్పున జమ చేస్తుంది. అంతేకాదు, భూమి లేని కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 జమ చేస్తున్నారు. అయితే రైతు భరోసా డబ్బులు చాలా మందికి రాలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం మాత్రం అర్హులైన రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులను జమ చేస్తున్నట్లుగా చెప్తుంది. అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి CM Revanth Reddy భారీ శుభవార్తను చెప్పారు. పథకానికి ఇప్పటి వరకు 5,000 కోట్లు ఇచ్చామని, త్వరలోనే మరో 4,000 కోట్లు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. 90% రైతులకు రైతు భరోసా డబ్బులు జమ అవుతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి 12,000 రైతు భరోసా డబ్బులు వస్తాయని పేర్కొన్నారు. అర్హులైన రైతులకు ఈ పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా అందిస్తామని తెలియజేశారు. అయితే Telangana లో ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు జమ చేసినట్లుగా తెలుస్తుంది. రేపు రాత్రి వరకు మిగతా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం పేర్కొంది. అయితే 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే 90% వరకు రైతులైన చిన్న సన్నకారు రైతులై ఉండడంతో ఈ 90% రైతుల ఖాతాలోకి రేపు రాత్రి వరకు డబ్బులు జమ కానున్నాయి. మిగిలిన 10% రైతులు మొత్తం 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నవారే. అంతేకాకుండా CM Revanth Reddy Rythu Barosa పథకానికి మరో 4,000 కోట్లు విడుదల చేస్తామని ప్రకటించగా వాటిని 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వారి ఖాతాలకు ఉపయోగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.